Hello everyone, welcome back to our channel. ఇది వచ్చేసి ఇండియాకి వచ్చాక కంప్లీట్గా ఒక సండే ఎలా ఉంటున్నది ఈ వీడియోలో చూడబోతున్నారు. సో సండే వచ్చిందంటే మార్నింగే మేమైతే చర్చ్కి అయితే వెళ్ళిపోతాము. సో ఇక్కడ ఉన్నన్ని రోజులు చర్చ్ అయితే మిస్ అవ్వకుండా నేను కంపల్సరీగా వెళ్ళాలని అయితే డిసైడ్ అయిపోయాను. సో అందుకే ఇంక మార్నింగే రెడీ అయిపోయి చర్చ్కి అయితే వెళ్తున్నాము. సో సౌదీలో ఉన్నప్పుడు చర్చ్కి వెళ్ళడము సో ఇలాంటివన్నీ కూడా కుదరవు కదా. సో అందుకే ఇక్కడ ఉన్నన్ని రోజులు కంపల్సరీగా చర్చ్ అయితే మిస్ అవ్వకుండా ప్రతి సండే వెళ్ళాలని అయితే అనుకున్నాను. సో చర్చ్ దగ్గర కూడా రీచ్ అయిపోయాము. సో మేము వెళ్ళే చర్చ్ అయితే ఇదే అన్నమాట. మేము పెద్ద చర్చి అంటాము మా ప్లేస్లోని. సో ఇక్కడ ప్రేయర్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే ఇంటికి కూడా వెళ్ళిపోయామన్నమాట. త్రీ అవర్స్ అలా ఉంటుంది సర్వీస్ అయితే. సో ఇంకా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా మా ఇంటి దగ్గర ఉన్నామంటే కంపల్సరీగా నైటీ అయితే వేసుకుంటాం కదా. అలాగే ఇక్కడ ఇండియాలో ఉన్నన్ని రోజులైతే పూలు కూడా పెట్టుకుంటూ ఉంటాను. సో ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే ఇలా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. అలాగే దీనిలోకి బగారా రైస్ లాగా ఇలా తాలింపు అన్నం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. సండే అంటే కంపల్సరీగా ఏదో ఒక స్పెషల్ అయితే ఉండాలి కదా. ఇంకా లంచ్ అంతా కంప్లీట్ చేసుకున్నాక కాసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ ఫోర్కి అలాగైతే షాప్కి అయితే బయలుదేరిపోయాము. ఎక్కడున్నా మాత్రం షాపింగ్ అయితే కంపల్సరీ కదా. ఇంట్లో నాకు కావాల్సినవి ఏదో కొన్ని ఐటమ్స్ అయితే కావాలని చెప్పేసి షాప్కి అయితే ఇక్కడ మా అల్లుడిని అయితే తీసుకొని వెళ్తున్నాను. సండే అని అంటామే కానీ ఏమంత పెద్ద స్పెషల్ అయితే కూడా ఏమి ఉండదు అనమాట. జస్ట్ మార్నింగ్ లేవడము, చర్చ్కి వెళ్ళడము, వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసుకొని దాని తర్వాత లంచ్కి ప్రిపేర్ చేసి అప్పటికే ఆఫ్టర్నూన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా లంచ్ చేసేసి కాసేపు రెస్ట్ తీసుకునేసరికి ఈవినింగ్ కూడా అయిపోతుంది అనమాట. ఇలా అంత టైం అంతా కంప్లీట్ అయిపోతుంది సండే వచ్చిందంటే. మేము ఈవినింగ్ ఫైవ్కి అలా బయలుదేరాము. అయినా కూడా ఎండ చూసారా ఎంత ఉందో. ఇక్కడైతే వచ్చిన దగ్గర నుంచి బాగా ఎండలతోనే చాలా సఫర్ అయితే అయిపోతున్నాను. అస్సలు అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాను. ఇంత ఎండలకి నేను బయట వెళ్ళడం చాలా తక్కువ కదా. సౌదీలో ఉన్నప్పుడు కూడా నేను అంత ఎండలో ఉన్నప్పుడు వెహికల్లో వెళ్ళే వాళ్ళం కాబట్టి అంత కనిపించేది కాదు. సో ఇక్కడ వచ్చేసరికి మొత్తం ఆటోలో తిరుగుతున్నాను. ఆ వేడంతా కూడా ఆ గాలి నా మొహానికి తగిలినట్టుగా నాకు అంత చాలా ఇరిటేటింగ్గా ఉందన్నమాట. అస్సలు అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాను. అంత ఎండలు ఉన్నాయి ఈవినింగ్ టైంలో అయినా కూడా. పోయినసారికి ఇప్పటికి వచ్చినప్పటికీ చాలా తేడా అయితే చూశాను. చాలా షాప్స్ అయితే కొత్త కొత్త షాప్స్ అన్నీ కూడా పడ్డాయి అన్నమాట. మొత్తానికైతే మేము రావాల్సిన సూపర్ మార్కెట్కి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ కావాల్సినవన్నీ కూడా తొందరగా తీసేసుకొని వెళ్ళిపోదాము తొందరలో అనేసి అనుకున్నాం అనమాట. సో ఎంటర్ అవ్వంగానే ఇక్కడ పిల్లలకు సంబంధించిన చిన్న చిన్న టాయ్స్ అయితే భలే ఉన్నాయి. కార్ కూడా చాలా బాగున్నాయి, కానీ రేటు కూడా అలాగే ఉన్నాయన్నమాట. సో దీని అంటే బెటర్ సౌదీలోనే బెటర్ అనిపించాయి నాకు. ఇవి అయితే మేకప్ ఐటమ్స్ బాక్సెస్ అనమాట. చా చాలా బాగున్నాయి. అన్ని రకాల కలర్ఫుల్గా మనకి ఏ సైజ్ కావాలన్నా ఆ సైజులో అయితే ఉంటాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత గులాబ్ జామ్ ట్రై చేయకపోతే ఎలాగా అని చెప్పేసి నేను buy one get one free ఉంటుంది కదా, సో ఆ ప్యాకెట్ అయితే తీసేసుకున్నాను.
ఇక్కడ అవన్నీ కూడా మసాలా పౌడర్స్ అనమాట. వీటితో నాకైతే ఏం సంబంధం అయితే లేదు. జస్ట్ కొన్ని నేను పోహా ఇలాంటివన్నీ కూడా తీసుకోవాలని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకోవాలని వచ్చానన్నమాట. ఇక్కడ చూసారా, స్టీల్ ఐటమ్స్ అన్నీ కూడా ఎంత లైన్గా చక్కగా భలే పెట్టారు. చూడ్డానికి బాగున్నాయి, కాస్ట్ కూడా ఎక్కువగానే అనిపించాయి. ఇంక ఇవన్నీ మనకి సంబంధించినది కాదు, ప్లాస్టిక్ ఐటమ్స్. నేను ప్లాస్టిక్ ఐటమ్స్ అవాయిడ్ చాలా వరకు యూజ్ చేయడం తగ్గించేసాను. అందుకే వాటిపై ఇష్టం కూడా లేదు తీసుకోవాలని చెప్పేసి. ఇంకా కావాల్సినటువంటి కొన్ని సోప్స్, కొన్ని గ్రోసరీ ఐటమ్స్ ఇలాగన్నీ కూడా తీసుకొని మళ్ళీ పైన ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో దాని దగ్గర కూడా వెళ్ళేసి ఇంక ఇక్కడ చూసారా, పిల్లలకి సంబంధించిన కారు, బైక్స్ ఇలా టాయ్స్ అన్నీ కూడా భలే పెట్టి ఉన్నారు. చాలా కాస్ట్ ఇవి కూడా, four ten thousand fifteen thousand అలా ఉన్నాయి. మళ్ళీ కిందికైతే వచ్చాము. ఈ ప్లేట్స్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనం ఏదైనా డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఈ బౌల్ అయితే చాలా సూపర్గా అనిపించింది. కొద్దిగా వాటర్ అలా వేసి ఫ్లవర్స్ అలా పెట్టి మనం ఫ్రంట్లో పెడితే చాలా బాగుంటుంది అనిపించింది ఈ ప్లేట్స్ అన్ని. ఇంకా మేమైతే మాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా తీసేసుకున్నాము. ఏదో చిన్న చిన్న ఐటమ్స్ కొనుక్కుందామని వెళ్ళాము, కానీ అక్కడికి వెళ్ళేసరికి ఇన్ని పెద్ద ఐటమ్స్ అయితే అయిపోయాయి అనమాట. మొత్తానికి షాపింగ్ కూడా కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. సో ఇది ఈ చిన్న వ్లాగ్. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.